హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ లీవ్స్ ఏంటో తెలుసా? బాసిల్ లీవ్స్. అదే గైస్, గోంగూర చెట్లు. వాటితోనే ఈరోజు మనం తలతల మెరిసే పెట్టీలు తయారు చేసుకుందాం. ఇవి చూడండి ఎంత నల్లగా ఉన్నాయో, చూస్తున్నారు కదా. చాలా అంటే చాలా మురికి పెట్టిపోయాయి. వీటిని మనం ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఈ వాటర్ ఏంటో తెలుసా గైస్? అదే గైస్, గోంగూర మనం కుక్ చేసుకునే ముందు బాగా బాయిల్ చేస్తాం కదా, పుల్లదనం పోవడానికి ఆ వాటరే గైస్. ఆ వాటర్ ఈ విధంగా ఒక గిన్నెలో తీసుకొని ఒక 5 మినిట్స్ ఈ పట్టీల్ని అందులో వేసేసి, ఎండివి ఏమైనా మనం క్లీన్ చేసుకోవచ్చు గైస్. ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి తర్వాత పనికిరాని బ్రష్తో నేను వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి, ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకోవాలి గైస్. మొత్తం ఈ విధంగా చేసుకున్నాక ముంచుతూ అలా క్లీన్ చేసుకుంటాం, మురికి అలా పోతూ ఉంటుంది. మీరే చూడండి రిజల్ట్స్ ఎంత బాగుందో, దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. ఇదే విధంగా బ్యాక్ సైడ్ కూడా చేసుకుందాం. చేసుకున్నాక రిజల్ట్స్ చూద్దాం గైస్. మీరు నా విషయం నమ్మకపోవచ్చు, కానీ ఒకసారి ట్రై చేయండి గైస్, మీకే తెలుస్తుంది. ఇది చూడండి, బ్యాక్ సైడ్ కూడా అదే విధంగా మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. అండ్ సెకండ్ టైం కూడా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి అస్సలు ఎంత డిఫరెన్స్, అసలు నమ్మలేకపోతున్నాం కదా. ఒకసారి ట్రై చేయండి గైస్, ప్లీజ్. నా మీద నమ్మకం ఉంచి ట్రై చేయండి. మనం ఎటువంటివి బై చేయకుండా ఇంట్లో పనికిరాని వాటితో ఈ విధంగా తలతల మెరిసే పెట్టీలు క్షణంలో చేసుకోవచ్చు గైస్. నేను ఇందులో ఎటువంటి పౌడర్ కూడా మిక్స్ చేయలేదు. ఒకసారి ట్రై చేయండి.
Thanks for watching guys. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి.